Man will leave his parents and cleave unto his wife. What does this actually mean? Does it emphasize the emotional dependence of man on parents, especially on mother and then on wife? Can we connect the mental trauma what men face today to the lack of emotional support from the family and wife? Actually, this question is so important. It, it, uh, it, it actually demands that we scrub or we edit some of our teachings in the church. Some of our teachings in the church.

When Bible says leave, that it is a comparative statement that your dependency, your fellowship, your fulfillment is not from your parents anymore. It shifts to your wife. That's all it says. Leaving and cleaving is not living separate. Leaving and cleaving is not cooking separately. Leaving and cleaving is not. యునో డిపార్టింగ్ ఫ్రమ్ యువర్ పేరెంట్స్ లీవింగ్ అండ్ క్లీవింగ్ ఈస్ ప్రైమరీలీ బికమింగ్ వన్ యు అండ్ యువర్ వైఫ్ బికమింగ్ వన్ సో దట్స్ వాట్ ఇట్స్ ఎస్ అండ్ మనకు ఇంతకు ముందు ఉన్నటువంటి వైవాహిక వ్యవస్థలో లేకపోతే కుటుంబ వ్యవస్థలో మనకు చాలా వెసులుబాటు ఉండేది పెద్దమ్మ చిన్నమ్మ అత్త మేనమామ చిన్నాయన బాబాయి పెదనాయన అందరూ అక్కడక్కడే దగ్గర దగ్గరే ఉండేవాళ్ళు ఏదైనా సమస్య వస్తే చెప్పుకోవటానికి మాట్లాడుకోవటానికి మనసు విప్పి ఏడ్చుకోవటానికి కూడా మనకు అవకాశం ఉండేది ఆ సోషల్ స్ట్రక్చర్లో ఏదైనా పొరపాటు చేయాలంటే కూడా ఏదైనా దురుసుగా చేయాలంటే కూడా పదిసార్లు ఆలోచించే వాళ్ళం కానీ ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్గా మారిపో మారిపోయిన కారణం చేత ఆ న్యూక్లియర్ ఫ్యామిలీస్లో ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అని సొంత తల్లిదండ్రులనే పిలుస్తున్నాం అన్న భార్యను అన్న పిల్లలను ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ అని పిలిచే దౌర్భాగ్యంలోని మనం వెళ్ళిపోయాం ఆల్రెడీ దట్ ఈస్ ద డెఫినేషన్ టుడే కాబట్టి దాని కారణంగా మనం ఈ ప్రెషర్ ఈ స్ట్రెస్ దీన్ని డబుల్ చేసుకుంటున్నాం మనకు పంచుకునే వాళ్ళు లేరు మనతో మనసు మాట్లాడుకునే వాళ్ళు లేరు దూరాలు పెరిగాయి కానీ కంపారిజన్స్ పోలేదు దగ్గరైన వాళ్ళు కనీసం సరిగ్గా మనం కలిసి ఉండగలమా అని అనుకుంటే మీడియా ఇన్ఫ్లుయెన్స్ కారణం చేత వీఆర్ గోయింగ్ స్లోలీ దో ఒకచోట ఉన్నా కానీ స్లోలీ ఇన్సైడ్ యువర్ హార్ట్ యుర్ అలోన్ యు ఆర్ గోయింగ్ అలోన్ ఈ స్ట్రెస్ నుంచి బయటకు రావాలి అని అంటే ఈ స్ట్రెస్ నుంచి రిలీవ్డ్ అండ్ లిబరేటెడ్ లైఫ్ కావాలి అని అనుకుంటే డోంట్ ఎంఫసైజ్ లీవింగ్ అండ్ క్లీవింగ్ ఇన్ ద వెస్టర్న్ ఫార్మాట్ లీవింగ్ అండ్ క్లీవింగ్ ఇన్ ది ఏషియన్ ఫార్మాట్ ఈజ్ బెటర్ ఏషియన్ ఫార్మాట్ బెటర్ ఎక్కడంటే నీ తల్లిదండ్రులను ప్రేమించు నీ తల్లిదండ్రులకు కావలసినటువంటి అవసరతలు చూడు వాళ్ళను పోషించు వాళ్ళతో కలిసి ఉండు కానీ ఒకటే రూఫ్ కింద ఉండాలి అన్న రూల్ ఏమీ లేకుండా వాళ్లను గౌరవించి వారి వసతులు వారి అవసరతలు తీర్చగలిగినంత దగ్గరగా ఉంటూ వాళ్లకు నీ భార్య ఇచ్చే గౌరవాన్ని నిలబెట్టడం నీ బాధ్యతే పురుషుడిగా మన బాధ్యతే అలాగే మీ తల్లి మీ మీ తల్లిదండ్రులు ముఖ్యంగా తల్లి నీ భార్యను మీ నీ భార్య పట్ల వ్యవహరించే దురుసుతనాన్ని ఆపటానికి నీ భార్యకు అవకాశం ఇవ్వక నువ్వే చేయి అండ్ ఆ సంబంధాలు మధురంగా ఉంటాయి అలా మధురమైన సంబంధంలోనికి ఉండటం కోసం కొంచెం స్ట్రగుల్ ఉంటుంది ఉండకుండా ఎలా ఉంటుంది కదా స్ట్రగుల్ ఉంటుంది అయినా కానీ దాన్ని భరిస్తూ ముందుకు వెళ్ళటమే కుటుంబం అలా కాదు అని అనుకుంటే వెస్ట్రన్ సొసైటీ డెబ్బై సంవత్సరాల్లో ఈరోజు ఈ రోజుల్లో విదిన్ సెవెంటీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ ముందు ఇలా ఉండేది కాదని వాళ్ళే చెప్తున్నారు వాళ్ళ న్యూస్ పేపర్స్ రాస్తున్నారు డెబ్బై సంవత్సరాల్లో ఈరోజు పరిస్థితి ఏమిటి అంటే క్రిస్మస్కు ఒక్క గంటకు ఇంటికి వచ్చి పిల్లలు కనిపించి కేక్ ఇచ్చేసి వెళ్ళిపోతారు అంతే ఈరోజు మీ పిల్లవాడికి నువ్వు ఏదైతే చేస్తున్నావో అదే మీ పిల్లవాడికి జరుగుతుంది వాళ్ళ పిల్లవాడు వాడికి అదే చేస్తాడు వాట్ ఎవర్ యూ సో టుడే ఈస్ వాట్ యు రీప్ యాజ్ అ సొసైటీ ఇన్ ద ఫ్యూచర్ సో లెట్స్ నాట్ గోదేర్ ద వెస్టర్న్ మోడల్ ఆఫ్ ఫ్యామిలీ ఫ్యామిలీకల్ మోడల్ టు ద బిలికల్ మోడల్ ఈస్ వాట్ ఏషియన్ మోడల్స్ ఆర్ సో లెట్స్ స్టిక్ టు ఇట్ దిస్ ఇస్ వెరీ ఇంపార్టెంట్